మనందరం కలిసికట్టుగా ప్రధానమంత్రి గారి దగ్గరికి వెళ్దాం. పార్లమెంట్ జరుగుతుంది, బడ్జెట్ సమావేశాలు ఉన్నాయి. మనం వీలైనంత తొందరగా మిత్రులు పాయల శంకర్ గారిని, మహేశ్వర్ రెడ్డి గారిని, అదేవిధంగా కేంద్ర మంత్రి kishan reddy గారిని, బండి సంజయ్ గారికి కూడా నేను విజ్ఞప్తి చేస్తున్నా, నరేంద్ర మోడీ గారి అపాయింట్మెంట్ ఇప్పించండి. ఎంబడే నేను చీఫ్ సెక్రటరీ గారికి, అధికారులకు కూడా నేను ఆదేశాలు ఇస్తున్నా, ప్రధానమంత్రి గారి అపాయింట్మెంట్కు లేఖ పెట్టండి. ఆ కాపీని మన ఈ రాష్ట్రంలో ఉన్న భారతీయ జనతా పార్టీ నాయకులకు ఒక కాపీని కూడా మార్క్ చేయండి. తక్షణమే మనం ప్రధానమంత్రి గారిని కలిసి చట్టసభలలో బలహీన వర్గాల యొక్క రిజర్వేషన్లను మార్పులు చేయడానికి, పెంచడానికి, అవసరమైన సవరణలు చేయడానికి వారిని ప్రతి ముందుకు నాయకత్వం వహించాల్సిందిగా, మోడీ గారి దగ్గర తీసుకువెళ్లాల్సిందిగా నేను వారికి విజ్ఞప్తి చేస్తున్నాను. అదే సందర్భంలో ప్రధాన ప్రతిపక్ష నాయకుడైన శ్రీ రాహుల్ గాంధీ గారి దగ్గర నేను సమయం తీసుకుంటున్నాను, నేను బాధ్యత తీసుకుంటా. మా పార్టీ అధ్యక్షుడు మహేష్ గౌడ్ గారిని శాసనమండలి సభ్యులకు కూడా నేను విజ్ఞప్తి చేస్తా. ప్రధాన ప్రతిపక్ష నాయకుడిని కూడా కలిసి పార్లమెంట్లో ఈ అంశాన్ని ప్రస్తావించడం ద్వారా కేంద్ర ప్రభుత్వాన్ని ఇందుకు సహకరించే విధంగా వారిని కూడా విజ్ఞప్తి చేసేటట్టు రాహుల్ గాంధీ గారిని కూడా కలుద్దాం. రాహుల్ గాంధీ గారిని కల్పించే బాధ్యత మహేష్ కుమార్ గౌడ్ గారికి, కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడికి నేను సూచన విజ్ఞప్తి చేస్తున్నా. వారిని కూడా సమయం తీసుకోవాల్సిందిగా ఈ అంశాన్ని ఈ పార్లమెంట్ బడ్జెట్ సమావేశాలలోనే దీన్ని ఆమోదించే విధంగా మనందరం కూడా ముందుకు వెళ్దాం అధ్యక్ష. ఎందుకంటే చాలా సంవత్సరాలు, వంద సంవత్సరాల నుంచి వాయిదా పడుతున్న విషయం. స్వతంత్రం వచ్చినప్పటి నుంచి కూడా బలహీన వర్గాలు ఇవాళ మా లెక్కెంతో చెప్పండి అంటారు. ఎప్పుడు కూడా సుప్రీంకోర్టు ఎప్పుడు కూడా ఎందుకు రిజర్వేషన్లు యాభై శాతం పెంచొద్దు అన్నదంటే మీరు ఎంత జనాభా ఉన్నారో ఆ లెక్క తెలవకుండా మీరు రిజర్వేషన్లు ఇవ్వడానికి వీలు లేదు అన్నారు. ఈరోజు భారతదేశంలోనే మొట్టమొదటిసారి ఒక స్పష్టంగా పారదర్శకంగా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం మొదటి రాష్ట్రంగా కులగణన, సామాజిక, ఆర్థిక, అదేవిధంగా ఉపాధి, విద్య, రాజకీయ కుల సర్వేను పారదర్శకంగా ప్రజలందరినీ భాగస్వాములను చేసి ప్రభుత్వం ఒక పకడ్బందీ సర్వే చేసింది, లెక్కలు తెచ్చింది. కాబట్టి ఈ లెక్కలు నూటికి నూరు శాతం కరెక్ట్ అధ్యక్ష. సభానాయకుడిగా నేను మాట ఇస్తున్నా, నూటికి నూరు శాతం ఈ లెక్క కరెక్టు. ఈ రోజు ఈ లెక్కల ప్రకారం యాభై ఆరు పాయింట్ మూడు ఆరు శాతం బలహీన వర్గాల లెక్క తేలింది. ఆ యాభై ఆరు పాయింట్ మూడు ఆరు శాతం ఉన్న బలహీన వర్గాలకు నలభై రెండు శాతం విద్యా ఉద్యోగాలలో, అదేవిధంగా రాజకీయాలలో రిజర్వేషన్లు ఇవ్వాలి అని చెప్పి ఈరోజు తీర్మానం చేస్తున్నాం. ఆ తీర్మానాన్ని ఈరోజు ఈ బిల్లు ఈరోజు సభలో ప్రవేశపెట్టిన ఇది తీర్మానం కాదు అధ్యక్ష, ఇది బిల్లు, చట్టబద్ధత కల్పిస్తున్నాం. గతంలోనే మనము తీర్మానం చేసుకున్నాం, రెజల్యూషన్స్ పాస్ చేసి పంపించినాం గవర్నమెంట్ ఆఫ్ ఇండియాకు, ప్రైమ్ మినిస్టర్. ఇప్పుడు చట్టం చేసినాం. గతంలో కూడా రెండు వేల పదిహేడులో గత ప్రభుత్వం ముప్పై ఏడు శాతం బలహీన వర్గాల రిజర్వేషన్ల కోసం ముప్పై ఏడు శాతం రిజర్వేషన్లు పెంచండి అని చట్టం చేసిండ్రు. ఆ చట్టం గవర్నర్ గారు ప్రెసిడెంట్ అసెంట్ కోసం పంపించారు. అది అక్కడ పెండింగ్ ఉన్నప్పుడు ఇంకొక చట్టాన్ని మనం చేసినప్పుడు కొంత న్యాయపరమైన చిక్కులు ఉంటాయి కాబట్టి వాటిని ఉపసంహరించుకొని కొత్త ప్రతిపాదన మనం తీసుకొచ్చినాం. ఈ ప్రతిపాదన ప్రకారం మనం రిజర్వేషన్లు పెంచుకోవాలి. ఇప్పుడు అక్కడ పార్లమెంటు కూడా సమావేశాలు జరుగుతున్నాయి కాబట్టి పార్లమెంట్లో దీన్ని ఆమోదింపజేసుకోవాల్సిన బాధ్యత ఈ సభలో ఉన్న సభ్యులందరికీ, ఈ రాష్ట్రంలో ఉన్న రాజకీయ పార్టీలకు అన్నిటికీ కూడా ఉన్నది. తప్పకుండా దీన్ని సాధించుకుందాం. సాధించుకునే వరకు దీన్ని విశ్రమించేది లేదు. సాధించడానికి అవసరమైన నాయకత్వాన్ని వహించడానికి మేము సిద్ధంగా ఉన్నాం. కామారెడ్డి తీర్మానానికి మేము కట్టుబడి ఉన్నాం. మిగతా విషయాలు మిత్రులు చాలామంది చాలా అంశాలు లేవనెత్తిన, ముఖ్యంగా పాయల శంకర్ గారు చాలా విషయాలు వారి ఆవేదన, వారి ఆలోచన, అదేవిధంగా హరీష్ రావు గారు, గంగుల కమలాకర్ గారు వివిధ అంశాలను, అదేవిధంగా అక్బరుద్దీన్ ఓవైసీ గారు కూడా చాలా విషయాలను ప్రస్తావించారు. ఏ విధంగా బలహీన వర్గాలను బలోపేతం చేయాలనో, వీళ్ళు బలహీన పాలితులు కాదు పాలకులుగా వీళ్ళని ఎట్లా మార్చాలని వాళ్ళు సూచనలు చేసిండ్రో తప్పకుండా ఆ కార్యాచరణ ముందుకు వెళ్దాం. ఇంతకుముందు కూనంనేని సాంబశివరావు గారు చెప్పినట్టు ఈసారి వచ్చిన నాలుగు శాసన మండలి సభ్యులు నాలుగు ఎస్సీ ఎస్టీ బీసీలకే మేము ఇవ్వడం జరిగింది. వీళ్ళ ఒక ఎక్కడో ఒక దగ్గర మొదలవ్వాలి, దాన్ని ముందుకు తీసుకెళ్తున్నాం. ఆ ముందుకు తీసుకెళ్లే క్రమంలో ఈ సభ అంతా అండగా నిలబడ్డందుకు, అదేవిధంగా బడ్జెట్ గురించి కూడా చాలా విషయాలు పెట్టి కేంద్ర ప్రభుత్వం ఈసారి యాభై లక్షల అరవై ఐదు వేల కోట్ల రూపాయల బడ్జెట్ ప్రవేశపెట్టింది. ఇందులో మా పాయల శంకర్ గారికి మోడీ గారి దగ్గర మంచి ఇన్ఫ్లుయెన్స్ ఉన్నది. వారు వారు దీంట్లో యాభై ఆరు శాతం బలహీన వర్గాలకు ఈ యాభై లక్షల అరవై ఐదు వేల కోట్ల బడ్జెట్ ఈ సంవత్సరం ఏదైతుందో అందులో కేటాయించేటట్టు పాయల శంకర్ గారు ప్రయత్నం చేయాలి. తెలంగాణ రాష్ట్రానికి కూడా ఎంత వస్తుందో ఆ లెక్క ప్రకారం వాటిని కూడా తెలంగాణ రాష్ట్రానికి ఇప్పించవలసిందిగా కోరుకుంటూ ఈ చర్చలో పాల్గొని ప్రభుత్వానికి అండగా నిలబడ్డ అందరికీ మరొక్కసారి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తున్నా అధ్యక్ష. ఇది కీలకమైన అంశం. తమరు అనుమతిస్తే ఇంకా బలహీన వర్గాల శాసనసభ్యులు కానీ ఇతరులు ఎవరైనా ఈ చర్చలో పాల్గొంటా అన్నా కూడా వాళ్ళందరికీ తమరు అనుమతిస్తే అవకాశం ఇవ్వచ్చు. ముఖ్యమంత్రి గారు మాట్లాడినారు కాబట్టి మిగతా వాళ్ళకి అవకాశాలు ఇవ్వద్దు అన్న ఆలోచన మాకేం లేదు అధ్యక్ష. నేను కూడా ఒక సభ్యుడిగా నా అభిప్రాయాన్ని ఈ సభలో మీ ముందు ఉంచిన, మిగతా సభ్యులకు ఎవరికైనా కూడా ఇందులో చర్చలో పాల్గొనాలని ఉంటే వాళ్ళకు అవకాశం ఇవ్వండి. మా మంత్రి గారు ఎక్కడ ఉన్నారు, తప్పకుండా మంత్రి గారు వాటికి సమాధానాలు ఇస్తారు. ఏదేమైనా ఈ సభలో ఒక మంచి సాంప్రదాయానికి ఈరోజు మనందరం కూడా నాంది పలికినాం. ఈ మంచి సాంప్రదాయం ప్రకారం బలహీన వర్గాలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు రావాలని ప్రగాఢంగా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ధన్యవాదాలు.